రెండేళ్ళ నుంచి ఆరు నెలలకి ఇస్తాను సంవత్సరంకి ఇస్తాను రెండు నెలలకు ఇస్తాను అని చూపిస్తారా జనవరి ఫిబ్రవరిలో కానీ ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టించింది సార్ డబ్బులు నమ్మించి ఒకసారి ఒకటి ఇచ్చింది అంతే సార్ మళ్ళం అట్లే పెట్టించింది దాని ముప్పై లక్షలు సార్ అది అంజన్ కుమార్ సార్కి ఇచ్చిందేది ప్రవీణ్ కుమార్ సార్కి ఇచ్చిందేది అంటే వీళ్ళు ముగ్గురే ముద్దాయి దీంట్లో ముగ్గురికి ఫోన్ చేసినప్పుడేమో మా ఇష్టము టైం ఇవ్వండి ఒక నెల ఆగండి అని టైం చెప్తుంది సార్ అంజన్ కుమార్ నవీన్ కుమార్ ప్రవీణ్ కుమార్ అది ఆమె ఏం పని చేస్తుంది ఇట్ బిజినెస్ కానీ బట్టని ఉంది సార్ అట్లా పరిచయం అయ్యి చీటీల నుంచి పరిచయం అయింది ఆమె అట్లా చీటీలు వేసి మళ్ళీ బంధువులతో వాళ్ళ దీలతో గానీ చేపించి ఆ చీటిల డబ్బులు కానీ వీళ్ళే సార్ ఒక రూపాయి కానీ చీటీల డబ్బులు కానీ అరవై లక్షల దాకా మొత్తం వీళ్ళ సార్ మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ కింద బ్యాంకు పెట్టించింది ఆమె ఇద్దరు వ్యక్తుల ద్వారా పరిచయం చేయించుకొని పెట్టించింది ముప్పై ఐదు లక్షలు బ్యాంకు పెట్టింది సార్ ఇన్వెస్ట్మెంట్ కింద అధిక వడ్డీలు ఇస్తారు నెలకి వారంకి పది బ్యాంక్ అది ప్రైవేట్ చేస్తారు అది టాటా కంపెనీ అని అది ఒకటి చెప్పింది అనంతపూర్లో ఒకటి గుంటకల్లో ఒకటి చెప్పారు సార్ గుంట సార్ ప్రవీణ్ కుమార్ అంజన్ కుమారు అనంతపురం సార్ అదండి వీళ్ళు ఏం పని చేస్తారు పేర్లు గల వాళ్ళు వీళ్ళు లోన్ చేస్తారు హౌసింగ్ లోన్ పెట్టి ప్రజలు మోసం చేస్తున్నారు డబ్బులు ఆశ పెట్టి అధిక వడ్డీలు చూపి మిమ్మల్ని మోసం చేస్తున్నారు మరి గుర్తిస్త ఏమనలేదా మీరు కంప్లైంట్ ఇవ్వలేదా

బయట తప్పేసినాడు మా ఆయన మా చెల్లెల ఇంట్లో ఉన్నాను సార్ నేను ఇప్పుడు అన్ని డబ్బులు మోసం చేసింది సార్ నమ్మించి నమ్మించి చేసింది సార్ వాళ్ళ ఊర్లో స్థలాలన్నీ కొనింది సార్ వాళ్ళ పేర్ల మీద స్థలాలు కొనింది సార్ వాళ్ళ బంధువుల పేర్ల మీద ఈ మ్యాటర్ వాళ్ళ వాళ్ళకంత మొత్తం తెలుసు సార్ అది ఇంత చేసినా కానీ ఏమైనా టైం చెప్పుకుంటేనే వస్తుంది ఏం చేసుకుంటావో చేసుకోకొని కట్టేదే లేదంటుంది సార్ రెస్పాన్స్గా పోనీ అంటే ఒకసారి అయినా పోలీస్ స్టేషన్కి వాళ్ళు పోయినాం సార్ పోలీస్ లో చెప్పింది సార్ ఇప్పుడు కట్టకోకుండా ఏం సమాధానం అన్నపూర్ణ సార్ గుర్తి నేను గుర్తిలో అన్నపూర్ణ ఆమె డబ్బులు ఇచ్చి మోసపోయినాను ఆమె నాకు బాగా నమ్మిచ్చి మోసం చేసింది అదిగా వడ్డీగా డబ్బులు ఇస్తామని చెప్పి కానీ మోసం చేసింది చీటీలు తరఫున గానీ ఫోన్ చేసి అన్ని మాట్లాడి వాళ్ళతో అంత చేసి చీటీలు వేసిన తర్వాత మా బంధువులతో అంతా కానీ ఐదారు మందితో వేయించినాను ఫస్ట్ అంతా బాగానే ఇచ్చింది మళ్ళీ తర్వాత చీటీల డబ్బులు అన్నీ మోసం చేసేసింది ఆమె నమ్మకంగానే ఉండి ఉండి ఇచ్చిచ్చుకొని ఇప్పించుకొని అంతా అరవై లక్షల దాకా మోసం చేసింది మాకు ఆమె మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ కింద కానీ అంజన్ సార్ కుమారు ప్రవీణ్ సార్ కుమార్ దగ్గర వాళ్ళిద్దరి దగ్గర కానీ ముప్పై లక్షల దాకా ఇన్వెస్ట్మెంట్మెంట్ కింద పెట్టించింది డబ్బులు మాకు బ్యాంకు ద్వారాగా అంజన్ కుమార్ సార్కి ఇరవై లక్షలు ఇచ్చినాము ప్రవీణ్ సార్కి పదహైదు లక్షలు ఇచ్చినాము వాళ్ళంతా ఇప్పించుకున్న తర్వాత అంతా ఒక నెల అంతా టైం చెప్పించుకొని లాస్ట్లో మాకు వాళ్ళు ఫ్రాడ్ చేసినారని తెలిసింది ఆమె ద్వారా ఆమె వాళ్ళు ముగ్గురు కలిసి మాకు బ్యాంకు ద్వారా కానీ మోసం చేసినారు అరవై లక్షల దాకా కానీ మేము బయట అంతా కానీ ఇప్పించి ఇప్పుడు ఇంటి మీదకి మాకి అప్పులు చేసినందుకే ఆమెకి ఇప్పించి అప్పులు చేసుకున్నాను నేను నాకు ఇప్పుడు ఇంటి మీదకి వస్తున్నారు వాళ్ళంతా నాకు నా పరిస్థితి బాగాలేదు చాలా దారుణంగా ఉంది నా భర్త కూడా నాకు ఇంట్లో కొట్టి హింసించి బయటికి దొబ్బేసినాడు ఈ డబ్బులన్నీ ఇచ్చి మోసపోయినాను సార్ నేను అందరికీ నా నుంచి నా ఐదారు మంది ద్వారా కానీ ఇప్పించి కానీ మోసం చేసింది ఆమె గుత్తిలో చాలా మందికి అట్లా చేసింది ఐదారు మంది కానీ పది మంది కానీ అంతా అట్లా ఇప్పించుకొని ఇప్పించుకొని నమ్మకంగానే ఉండి చేసింది సార్ అట్లా వాళ్ళ ఇంటికి కానీ పిలుచుకుపోయి వాళ్ళ ఊరికి లేపాక్షులంతా సలహాలు డబ్బులు అంతా పోగు చేసుకుంది సార్ అక్కడ వాళ్ళ బంధువుల దగ్గర అంతా పెట్టేసిపోయింది ఆమె వాళ్ళ బంధువులతో కానీ మాట్లాడిచ్చి చేపించి నమ్మకంగానే ఉండి మోసం చేసింది సార్ మాకి అంత సహాయం చేయాలి బాండ్లు రాసిచ్చింది సార్ ఎవిడెన్స్ ఉన్నాయి మా దగ్గర ఉన్నా కానీ ఏం చేసుకుంటావు నువ్వు చేసుకోవానికి సార్ చేస్తానంటున్నారు సార్ సిఐ సార్ కంప్లైంట్ పెట్టి కానీ రెండు నెలలు అయితే అండి కేసు కట్టించామంటున్నారు సార్ ఎంక్వైరీ మా ఇండ్లు స్థలాలు అన్ని కుదేసి బంగారం అంతా కుదేసి మాకు అన్ని ఫాడు చేసింది సార్ మాకు ఏ ఆదరణ కానీ ఇది మాకు సాయం చేసి మీరు అన్ని మేము పోగొట్టుకునేటివన్నీ మాకు వచ్చేటట్లు చేస్తే ఈ అరవై లక్షలు ఆమె అన్నపూర్ణనే తీసుకుంది సార్ అరవై లక్షలు ఆమె తీసుకొని ఇద్దరు బ్యాంకులు కలిసి ఒక ఇరవై ఒక పది ముప్పై లక్షలు తీసుకున్నారు అవన్నీ అన్ని ఫాడు చేసి పెట్టినారుని సార్ అంత స్థలాలు కొనిచ్చి వాళ్ళ బంధువుల పేర్ల మీద అంతా చేపించింది సార్ వాళ్ళ బంధువులు మొత్తం తెలుసు సార్ ఎంత మ్యాటర్ ఉంది